అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతు. ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. షేక్ మహమ్మద్ రఫీ, జిల్లా అధ్యక్షులు. రేపు 23వ తారీఖు మన జిల్లా ఆఫీసులో రాష్ట్ర అధ్యక్షులు షేక్ రఫీ గారు వస్తున్నారు. కావున జిల్లాలో ఉన్న ముఖ్యులు, జిల్లా సభ్యులు మరియు నియోజకవర్గ అధ్యక్షులు, కార్యదర్శులు, మహిళా అధ్యక్షులు అందరూ, యూత్ కమిటీ వారు అందరూ హాజరు కావాలి. జిల్లా ఆఫీసులో రాష్ట్ర అధ్యక్షులు వారు మనము ఎలా ఒక ప్లాన్గా ముస్లిం సమస్యల మీద ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా మనం సమస్యల మీద ఎట్లా పోరాడాలి, దీని గురించి రాష్ట్ర అధ్యక్షులు వారు జిల్లా కమిటీ వారికి చెప్తామన్నారు. కావున జిల్లాలో ఉన్న సభ్యులందరూ తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆ రోజు 23వ తారీఖు ప్రెస్ మీట్ కూడా జరుగును ఆఫీసులో. కావున మీరందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆ రోజు కూడా కొంతమంది యువకులు మన సంక్షేమ సంఘంలో సభ్యులుగా చేరటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు కొత్త సభ్యులు కూడా జాయిన్ అవుతారు. అలానే మనమందరము కలిసింది ఏదో పేదలకి సాయం చేద్దామని, ముస్లిం సమస్యల మీద పోరాడదామని మేమందరము కలిసాము. అలాగే ముందుకు వెళ్దాము. 23వ తారీఖు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ సలాం అలైకుం.